Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుండి, అంటే Principal of the Chief Commissioner of the Income Tax Department నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక ఫ్రెండ్స్, దీనిలోని పూర్తి వివరాలు అయితే మనం చూసుకుందాము. ఇక ఇన్కమ్ ట్యాక్స్లోని 291 MTS మల్టీ టాస్కింగ్ పోస్టుల భర్తీకి అయితే, అసిస్టెంట్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక దీనిలోని పూర్తి వివరాలు అయితే మనం చూసుకుందాము. ఇక ముంబైలోని ఆదాయపు పన్ను శాఖ నుండి ముంబైలోని రీజనల్ కింద పోస్టుల కోసం ప్రతిభావంతులైన క్రీడాకారుల నుండి ఆన్లైన్లోని దరఖాస్తు చేసుకోని ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇది స్పోర్ట్స్ కోటా నుండి అయితే వీళ్ళనైతే రిక్రూట్మెంట్ అయితే చేస్తారు. రెండు తెలుగు రాష్ట్రాల వారు అభ్యర్థులు అయితే ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి అయితే దీనికైతే మంచి అవకాశం అయితే ఉంది. ఇక దీనిలోని పూర్తి వివరాలు అంటే పోస్టుల వివరాలు చూసుకుంటే కనుక, అసలు మనకు ఇంపార్టెంట్ డేట్స్ చూసుకుంటే కనుక, మనకు డేట్ ఆఫ్ ఇష్యూ నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు 22 డిసెంబర్ 22న అప్లికేషన్ అయితే స్టార్ట్ అయింది. ఇక లాస్ట్ డేట్ చూసుకుంటే కనుక మనకు జనవరి 19, 2024 అయితే అప్లికేషన్ అయితే క్లోజ్ అవుతుంది. దీనికి stenographer grade 2, tax assistant, multi tasking staff వంటి పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే జారీ అయింది. ఇక దీనిలోని పోస్టుల వేకెన్సీ చూసుకుంటే కనుక Inspector of the Income Tax ఐఐటికి అయితే దీనిలోని నెంబర్ ఆఫ్ పోస్టులు చూసుకుంటే కనుక 14 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. Pay scale level in 7th CPC pay matrix ప్రకారం లెవెల్ 1 7 ప్రకారం మనకు అంటే ఈ పోస్ట్కి అయితే ఇన్కమ్ ట్యాక్స్కి అయితే ఇన్స్పెక్టర్ ఆఫ్ the income ట్యాక్స్కి అయితే 44,900 రూపాయల నుండి 1,42,400 రూపాయలు అయితే శాలరీ అయితే పర్ మంత్ అయితే ఉంటుంది. ఇక స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 2 ప్రకారం చూసుకుంటే కనుక స్టెనోగ్రాఫర్కి 18 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి లెవెల్ 4 ప్రకారం చూసుకుంటే కనుక పే స్కేలు దీనికి 25,500 నుండి 81,100 రూపాయలు అయితే ఉంటుంది పర్ మంత్ శాలరీ. ట్యాక్స్ అసిస్టెంట్కి అయితే దీనికైతే 119 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి లెవెల్ 4 ప్రకారం 25,500 నుండి 81,100 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఇక మల్టీ టాస్కింగ్ స్టాఫ్ MTSకి అయితే 137 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి లెవెల్ 1 ప్రకారం చూసుకుంటే కనుక 18,000 రూపాయల నుండి 56,900 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఇక సెంటెన్ అటెండర్కి అయితే చూసుకుంటే కనుక 3 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి లెవెల్ 1 ప్రకారం చూసుకుంటే కనుక 18,000 రూపాయల నుండి 56,900 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే కనుక 291 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక ఇక్కడ note, candidate apply for the post the inspector of the income tax, stenographer grade or the tax assistant, multi tasking staff or లేదా ఆల్ the above the పోస్టులు the single application, ఏదైనా ఒక పోస్ట్ని అయితే అప్లై చేయాల్సి ఉంటుంది. ఇక దీనిలోని మనకు సెలక్షన్ క్రైటీరియా చూసుకుంటే కనుక the memorials sports persons will be the consider, only sports పర్సన్స్ని consider చేస్తారు. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక క్రీడాంశాలకు అయితే చూసుకుంటే కనుక athletics, pad batsmen, ball batsmen, baseball, basketball, netball, follow, power lifting, boxing, bridge, carrom, chess, cricketer, cycling, fencing వంటి పోస్టులు అయితే వంటి స్పోర్ట్స్ కోటాలు అయితే ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారికైతే అవకాశం అయితే ఉంది. ఇక ఇక్కడ చూసుకోవచ్చు, మనకు ఏ స్పోర్ట్స్లోని ఎవరైతే ఏ ఏ స్పోర్ట్స్లోని దీంట్లో అయితే ఉన్నారో, ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి అయితే మంచి అవకాశం అయితే ఉంది. ఇక దీనికి ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే కనుక పోస్టులు అనుసరించి మెట్రికులేషన్ లేదా 12వ తరగతి అంటే ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి, ఏదైనా లేదా డిగ్రీకి సంబంధించిన పాస్ అయి ఉండాలి. ఇక దాంతోపాటు క్రీడా అంశాల్లోని ప్రతిభావంతులై ఉండాలి ఫ్రెండ్స్. ఇక దీనికైతే కంపల్సరీగా స్పోర్ట్స్కి సంబంధించిన క్వాలిఫికేషన్ అయితే కంపల్సరీగా మ్యాండేటరీగా అడుగుతున్నారు. ఇక ఇక్కడ ఏజ్ విషయం చూసుకుంటే కనుక inspector of the income tax చూసుకుంటే కనుక 18 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల మధ్యలో ఉన్నవారైతే అప్లై చేసుకోవచ్చు. స్టెనోగ్రాఫర్కి అయితే 18 సంవత్సరాల నుండి 27 సంవత్సరాల మధ్యలో ఉన్నవారైతే అప్లై చేసుకోవచ్చు. ట్యాక్స్ అసిస్టెంట్కి అయితే 18 సంవత్సరాల నుండి 27 సంవత్సరాలు, మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి అయితే 18 సంవత్సరాల నుండి 25 సంవత్సరాల మధ్యలో ఉన్నవారైతే అప్లై చేసుకోవచ్చు. ఇక వాళ్ళకి ఆల్రెడీ శాలరీ అయితే నేనైతే ఎక్స్ప్లెనేషన్ చేశాను. అంటే క్యాంటీన్ అటెండర్ అండ్ MTS స్టాఫ్కి అయితే 18,000 రూపాయలు అయితే ఉంటుంది. స్టెనోగ్రాఫర్ అండ్ ట్యాక్స్ అసిస్టెంట్కి అయితే 25,081 రూపాయలు అయితే ఉంటుంది. ఇన్స్పెక్టర్ ఆఫ్ the income ట్యాక్స్కి అయితే 44,900 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఇక దీనికి అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక మనకు దీనికైతే 200 రూపాయలు అయితే అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుంది. దీనికి లాస్ట్ డేట్ అయితే చూసుకుంటే కనుక జనవరి 19, 2024 అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో పెడతాను. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా ఆ లింక్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీరు కనుక ఇక్కడ వెబ్సైట్ అప్లికేషన్ అడ్వైజ్ చూసుకుంటే కనుక అప్లికేషన్ అయితే ఇక్కడైతే మనకు ఈ వెబ్సైట్ ద్వారా చూసుకుంటే కనుక మనకు నోటిఫికేషన్ అనేది క్లియర్గా ఉంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా అయితే అప్లై చేసుకోవడానికి మంచి అవకాశం అయితే ఉంది. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you for watching.